అందుకు మంచి పనులు అయ్యగారు అటే వేయండి మళ్ళీ.
మహాశంభోరాఖ్యాయ ప్రథమాన్ సప్త బ్రాహ్మణ ప్రార్థే శ్వేతవరహాగల్దేవదాలయ హరిహర ఓం హిరణ్యవర్ణాం దేయంగాం అశ్వం పురుషాం నాగారామాధాం జలందీం దుర్గాం దర్పయంతీం మధ్యేంద్రాం పద్మవర్ణాం కామయోపక్వే శ్రియం చంద్రాం ప్రభాసం చంద్రాం ప్రభాసాయ స్వార్ధలందీం శ్రియం లోకే దేవదుష్టాం దుర్గః జాతవేద సింధుననామాతవేదసే సునవామ సోమ మరాది యతో నదహాది వేదిగాదు వేషం అస్తు దివలేశం శం చతుష్పదే.
కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి.
జై బోలో అంబే మాతా కీ.
చూడండి సార్.
అది ఫైనల్ అయింది సార్. దాని మీద ఇంకా ఏమైనా గ్లాస్ ఐరన్ ఫ్యాబ్రికేషన్ హైదరాబాద్ అది ఐరన్ నెక్స్ట్ సాటర్డే వరకు.
జాగా మనం ఖాళీ చేయాలని పెట్టాం కాబట్టి పంపిస్తే కదా. హుస్నాబాద్కు చారిత్రాత్మకమైనటువంటి ఎల్లమ్మ గుడి కానీ ఎల్లమ్మ చెరువు అభివృద్ధి చేయడం ద్వారా హుస్నాబాద్ నగరంకి సంబంధించి, హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి కొంత మార్పు తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా కార్యక్రమం కొనసాగుతూ ఉంది. దీనికి దాదాపు 17 కోట్ల రూపాయలతోటి హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు ఆధునీకరణ, సుందరీకరణ జరుగుతూ ఉంది. బతుకమ్మ పండుగ దసరా వరకు కొంత పురోగతి సాధించాలనే దాని మీద సమీక్ష చేసినాం. భవిష్యత్తు లోపల ఒక మంచి టూరిస్ట్ హబ్గా మారే విధంగా కప్పగుట్ట కానీ, ఒక హరిత హోటల్ తేవడం ద్వారా కానీ చెరువును అన్ని రకాల అభివృద్ధి చేసి వాటర్ స్పోర్ట్స్ సంబంధించిన విధంగా కొంత డెవలప్మెంట్ చేయాలన్న ఆలోచనతో ఉన్నాం. తప్పకుండా ఎల్లమ్మ చెరువు ఒక చాలా హిస్టారికల్ హిస్టరీ కాకతీయుల కాలం నుంచి ఉంది కాబట్టి దాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసే బాధ్యత నాది. అదేవిధంగా అన్నిటికీ మళ్ళీ వెన్నెముక లాంటి రైతాంగానికి ఉపయోగపడే గౌరవెల్లి ప్రాజెక్టును కూడా పూర్తి చేసే విధంగా కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. దయచేసి అందరు రైతులు కూడా గౌరవెల్లి నిర్మాణ కాలువలకు సంబంధించిన విషయంలో సహకరించాలని కోరుతా ఉన్నాం. ఒక వేల మందికి, లక్షల మందికి లాభం జరిగే అంశం కాదు, కొంత వందల మందికి ఇబ్బంది కలిగిన భవిష్యత్ తరాన్ని, భవిష్యత్ రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని సహకరించమని విజ్ఞప్తి చేస్తున్నాం.